హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో అలంపూర్ పట్టణంలో సైనికులకు సంఘీభావంగా బీజేపీ మరియు సొసైటీల సంఘాల ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా తిరంగ ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు టి రామాంజనేయులు, శరత్బాబు, ఈశ్వర్, రాజగోపాల్, సాయిబాబా, కేకే రెడ్డి, రాజశేఖర్, స్వప్న, అలాగే సొసైటీ నాయకులు పట్లేశేన, విశ్వమయ్య, జూటూరు ప్రసాద్, విహెచ్పి వెంకటేష్, జగదీష్, పరశురాం, మహేష్, హేమంత్, నాగమద్దిరెడ్డి, శ్రీధర్, వినీత్, డేరన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
మాతరం మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ పాకిస్తాన్ డౌన్ డౌన్, పాకిస్తాన్ డౌన్ డౌన్, పాకిస్తాన్ డౌన్ డౌన్. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రగుండాలారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రగుండాలారా, జై జవాన్.
సింధూర్ ఆపరేషన్ సింధూర్ జరిపి దాదాపుగా ఈ ఉగ్రమూకలందరినీ కాల్చివేసినట్టుగా మనకు తెలుస్తుంది. మరి దేశం మీద దాడి జరిగితే మరి మనం దేశంలో మనమంతా సుభిక్షంగా ఉండాలంటే దేశంలో మన సైనికులంతా వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి వాళ్ళు ఈరోజు మనల్ని కాపాడడం జరిగింది.
మన అలంపూరు పట్టణమందు యువకులు మరి పెద్దలు అన్ని పార్టీల వాళ్ళు అందరూ ఈ యొక్క సమావేశంలో పాల్గొనమైంది. ముఖ్యంగా మన దేశంలో పాకిస్తాన్ తీవ్రవాదులు మన దేశం మీదకి చొరబడి అన్యాయంగా ఒక టూరిస్టులుగా పోయినటువంటి ప్రజల మీద చిన్నరీతంగా కాల్పులు జరిపి ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయినారు. దానికి మన దేశము ఎంతో తీవ్ర నిరసన తీరుతూ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధు పేరు మీద పాకిస్తాన్లో పోయి కంటికి కనపడకుండా కూడా వందలాది మందిని వాళ్ళ మందిని అందరినీ సంహరించి ఈరోజు మన దేశ పౌరక్రమాన్ని కాపాడినారు. కాబట్టి దానికి ఆఫీసర్ ఆపరేషన్ సింధు అనే పేరు పెట్టినారు. కాబట్టి మనమందరం మరి ఒక్కసారి జై భారత్ మాతాకి.
స్వతంత్ర భారత్ కే పహల్గామ్ అమరవీరులకే. ఏదైతే మనము మనమందరం కూడా ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడుకుంటున్నామో, ఆపరేషన్ సింధూర్ అనేది మన ఆత్మగౌరవానికి ప్రతీక. ఎంతో మంది అభాగ్యులని మనకు జనవరి ట్వంటీ నైన్ రెండు వేల ఇరవై ఐదున పహల్గామ్ లోపల ఎంతో నిర్దాక్షిణ్యంగా మనం చంపినప్పుడు మన యొక్క ఆత్మగౌరవాన్ని మనం కాపాడుకోవడంలో భాగంగానే మనకు ఆపరేషన్ సింధూర్ అనేది చేశారు. కానీ ఏ ఒక్క సామాన్య ప్రజలకు ఆటంకం కలిగించే ఉద్దేశం అనేది భారతదేశానికి ఉండదు.
మందిని మరి దారుణంగా చంపినట్టు పాకిస్తాన్ ఉగ్రవాదులను మరియు ఆపరేషన్ సింధూరు పేరుతో నరేంద్ర మోడీ గారు వాళ్ళని అంతం చేయడం జరిగింది. ఆపరేషన్ సింధూరు మన ఆడబిడ్డల కుంకుమను పోగొట్టినందుకు ఆపరేషన్ సింధూరుని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఆపరేషన్ సింధూరు సక్సెస్ కోసమే మనం ఆర్మీ జవాన్ల మద్దతుకే ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది.
మరి మన సైనికులకు వీరోచితంగా పోరాడి మరి విజయం సాధించినందుకు వారికి గౌరవార్థంగా మనం ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.
సింధూర్ ఎందుకు జరిగిందంటే మనకు తెలుసు, ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున పహల్గామ్లో ఉగ్రముఖలు, పాకిస్తాన్ ఉగ్రముఖలు పేరు అడిగి ఊరు అడిగి బట్టలు విప్పి మనుషులను ప్రయత్నం మనుషులను పరీక్షించి మరీ క్రూరంగా చంపినారు. దీనికి కారణం ఏమంటే మన దేశంలో మత విద్వేషాలు రగిల్చి దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనేది వాళ్ళ కోరిక. అంతేగాని ఒక మతం మీద ప్రేమ, ఇంకొక మతం మీద ద్వేషం కాదు ఉగ్రవాదులకు. కాబట్టి మన భారతీయులందరూ ఈ విషయాన్ని గమనించాలి.
పేరు అడిగి మరి చెప్పింది కదా, వాళ్ళకి దమ్ము ధైర్యం ఉండింటే వాళ్ళు చంపడం కాదు కదా, కనీసం అడుగులు పెట్టకుండా ఉండ్రి. కాకపోతే తెలియక జరిగిన విషయమై మనం వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు. మనం వాళ్ళ ఊర్లో కానీ వాళ్ళ దేశం ఒక్క అడుగు పెడితే వాళ్ళ దేశమే బుడనానికి పోతుందని చెప్తున్నాను ఈ సభాముఖంగా.
మహిళలు ముఖ్యంగా కనుక్కోవాలి, ఇద్దరు మహిళలు ఇద్దరు మహిళలు ఈ ఆపరేషన్ ని సక్సెస్ చేశారు. వారికి అందరికీ మనం ధన్యవాదాలు తెలపాలి. ఇదే విధంగా అదే మహిళలు కొంతమంది కూడా, ముఖ్యంగా జ్యోతి మల్హోత్రా జ్యోతి మల్హోత్రా వచ్చేసి పాకిస్తాన్కు సహకారం అందించింది, ఉగ్రవాదులకు సహకారం అందించింది. ఇలాంటి వాళ్ళు కూడా మన దేశంలో మన చుట్టూ చాలా మంది ఉన్నారు, ఇది గమనించండి. ఈ రోజున యూట్యూబర్స్ ని దాదాపు పన్నెండు మందిని అరెస్ట్ చేసింది దేశంలో. మనము శాంతియుతంగా పోయినన్ని రోజులు మనం ఏమి జరుగుతుందనే తెలియని పరిస్థితిలో ఈ దేశం నడిచింది. కానీ ఘోరంగా ఇరవై ఏడు మందిని మతం పేరు మీద అసలు వాళ్ళని బట్టలు ఊడదీసి ఎవరు అని తెలుసుకొని ఒక ముస్లిం ఉగ్రమూకలు పాకిస్తాన్ చెందిన వాళ్ళు వాళ్ళని చంపారంటే ఇది చాలా దారుణమైనది. ఈ దారుణంలో ఒక ముస్లిం వ్యక్తిని కూడా ఒక ముస్లిం వ్యక్తిని కూడా ఇదే తీవ్రవాదులు చంపారు. ఇది కూడా గుర్తుంచుకోవాలి. ప్రతి ముస్లిం వ్యక్తి ఇది గమనించాలి. ప్రతి ముస్లిం వ్యక్తి ఏంటంటే ఈ దేశం మనది, ఈ దేశంలో ఉండే ముస్లింలు భారతీయులు మనం అనేది గమనించాలి.
అల్లంపూర్ మున్సిపాలిటీలో ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా చేపట్టిన ఈ తిరంగ యాత్రలో పాల్గొంటున్న అల్లంపూర్ పట్టణ పుర ప్రముఖులకు, అదేవిధంగా నాతో పాటు చేసిన బీజేపీ నాయకులకు అందరికీ, మరి అఖిలపక్షంలో ఉంటున్న మన మాజీ మాజీ అల్లంపూర్ గుడి చైర్మన్ దిత్య గౌడ్ గౌడ్ గారికి, అదేవిధంగా మాల మహానాడు, అదేవిధంగా డ్రైవర్ అసోసియేషన్, మరి అదేవిధంగా శేషునాయుడు గారు, మరి అదేవిధంగా ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్న కుల సంఘాల నాయకులకు, పెద్దలకు అందరికీ ఈ యొక్క సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.